అమ్మా
నాన్న.
అమ్మ నాన్న.
అవును అమ్మే నాన్న.
మందేస్తున్నానా?
జస్ట్ మందు వేస్తుంది నాన్న.
ఓ
దా కూర్చో. అమ్మ, నీ ఇంటర్ రిజల్ట్ కోసం ఇంటర్నెట్ సెంటర్కి వెళ్ళి అడిగితే ఆడు బాగా ఎతికేసి లేదంటాడేంట్రా నెంబరు.
మళ్ళీ దొబ్బిందనమాట.
ఏంట్రా
ఎక్కడ పోతున్నా? అక్కడెక్కడ ఉంటది, రేపు ఎల్లుండి దొరుకుద్దిలే.
మరి ఆడేంటి నెంబర్ లేకపోతే తప్పినట్టే అంటాడు.
ఏడు సీడు అని నేను తప్పడమే నాన్న.
ఆహా,
ఇంటర్నెట్లో కాకపోతే ఏరే దగ్గర ఎతకాలి, దొరుకుద్దిగా.
ఇంకో చోట ఎతకాలి.
ఉండదా మరి? ఇప్పుడు నీ మంది అయిపోయింది అనుకో, దుర్గా వెంచి వెళ్తావు.
ఆ, ఉమ్, ఉమ్, ఓహో
అక్కడ లేదనుకో ఈగిల్ వెంచి దిగుతావు. ఇది అంతే.
అవునా?
ఆ
మరి ఆడేంటి ఒక్క చోటగా నెంబర్ లేకపోతే ఇంకెదవడో గాని తప్పినట్టే అని చెప్పేశాడు.
ఓహో ఆహా, మాట అర్థం అయిపోయింది అనమాట.
ఆహా. ఉమ్.
ఎస్ మీ
ఆ. ఎవరు లౌడ్ స్పీకర్ పెట్టి అక్కడ పెట్టు, అక్కడ పెట్టు.
ఫ్రెండ్స్.
రే ఇక్కడే గొడ్డల సావిడ ఉన్నాం, కళ్ళు మూసి తెరిసరికి వచ్చేయాలి, పార్టీ చేసుకుందాం.
అయితే కళ్ళు మూసేయండి.